అందరికీ SAIRAM అండి. ఈ వీడియోలో ఆంజనేయస్వామి పాట ఆలకిద్దామండి. పాట చాలా మృదు మధురంగా చాలా బాగుందండి. ఆంజనేయస్వామిని నీకు తమలపాకుల మాల వేస్తాం, పాలతో అభిషేకం చేస్తాం, మమ్మల్ని కాచి కాపాడి రక్షించవయ్యా అంటూ వేడుకుంటున్నారు చూడండి. పాట చాలా స్పీడుగా చాలా బాగుంది. మనము వాళ్ళతో పాటు పాడుతూ భజన చేద్దామండి. ఇప్పుడు మన గురువుగారు పిలిచారు. ఇక్కడ కనిపిస్తోంది చూడండి, ఈవిడ పేరు సాయిజ్యోతి. ఈవిడకు సంగీతం అంటే చాలా చాలా ఇష్టమండి. ఈ సాయిజ్యోతి గారి వల్లనే వడ్లమూరులో మాస్టర్ సంగీతం క్లాసులు పెట్టడం, ఇప్పుడు ఈ సుందరకాండ పారాయణ జరగడం కూడా జరుగుతోందండి. ఈ మాటలు నేనన్న మాటలు కాదండి. మన గురువుగారు సాయిజ్యోతి గారిని పిలిచి ఈ సభలో అక్కడ ఉన్న అందరితో ఈ మాటలు చెప్పారు. గురువుగారి మాటలు సరిగ్గా వినిపించక నేను వివరంగా చెప్పాను. ఇప్పుడు గురువుగారు రామనామం యొక్క గొప్పతనం చెప్తున్నారు. విని వీళ్లతో పాటు మనం పాట పాడుతూ తాళం వేద్దామండి.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం మీ అందరికీ తెలుసున్నదే. అంటే ఎక్కడ ఎక్కడ రామ శబ్దం వినపడుతుందో తత్ర తత్ర అక్కడ అక్కడ కృతమస్తకాంజలి. మీకు ఎవరికి తెలియలేదు, ఆ మూలో ఈ మూలో ఈ మూలో ఈ మూలో ఆంజనేయ స్వామి వారు గాలి మనకు కనపడదు కదా, వాయుపుత్రుడు కదా, నిలబడి ఉన్నారు. ఎలా నిలబడి ఉన్నారు? వడమాలను వేదుము ఆంజనేయుడా, వడమాలను వేదుము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా, వడమాలను వేదుము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. తమలపాకుహారము వేయుదుమయ్యా, తమలపాకుహారము వేయుదుమయ్యా, విమలమైన మనసు నిమ్ము సూర్యదేవుడా, మనసు నిమ్ము సూర్యదేవుడా, మా సూర్యదేవుడా, మా సూర్యదేవుడా. వనమాల వనమాల వనమాలను వేదుము ఆంజనేయుడా, వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా, వనమాలను వేదుము ఆంజనేయుడా. వెన్నతో సింగారము చేయుదుమయ్యా, వెన్నతో సింగారము వెన్నతో సింగారము చేయుదుమయ్యా. వెన్న వంటి మనసు నిమ్ము రామ భక్తుడా. పాలతో అభిషేకము చేసెదమయ్యా. పాలతో అభిషేకము చేసెదమయ్యా. పాలతో అభిషేకము చేసెదమయ్యా. ఆశలన్నీ తీర్చవయ్య మారుతిరాయ. ఆశలన్నీ తీర్చవయ్య మారుతిరాయ. మా మారుతిరాయ, మా మారుతిరాయ. వడమాల, వడమాల, వడమాలను చేతుము ఆంజనేయుడా. వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాలను వేతుము ఆంజనేయుడా. వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. పూర్ణ ఫలము అర్పింతుము ఆంజనేయుడా. పూర్ణ ఫలము అర్పింతుము ఆంజనేయుడా. అర్పింతుము ఆంజనేయుడా. కార్యసిద్ధికారకుడా సచిదానందుడా. కార్యసిద్ధికారకుడా సచిదానందుడా. మా సచిదానందుడా. వడమాల, వడమాల, వడమాలను వేదుము ఆంజనేయుడా. వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడమాలను వేదుము ఆంజనేయుడా. వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడివడిగా మమ్ముగావు వాయుపుత్రుడా. వడివడిగా మమ్ముగావు పవన నందన.